Hello viewers, welcome to Wild Wolf. ఇక ఫార్ములా వన్ రేస్ కారులో కేటీఆర్ని అరెస్ట్ చేసే పనిలో రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టు తెలుస్తుంది. అసలు ఈ అంశంలో చూసుకుంటే నిజంగా కేటీఆర్ గారిని అరెస్ట్ చేయబోతున్నారా? అసలు రేవంత్ రెడ్డి సర్కార్కి ఉన్న ధైర్యం ఏంటి? ఎందుకంటే కేటీఆర్ లాంటి ఒక బడా లీడర్ని అరెస్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. సో అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉంది? సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ jagdev గారు ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. So hi sir, K T R గారిని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిజంగా అరెస్ట్ వరకు వెళ్తుందంటారా?
Hello. అరెస్ట్ వరకు వెళ్తుందా అంటే అరెస్టు చేసేలాగే కనిపిస్తుంది. ఎందుకంటే కవిత గారిని కూడా అరెస్ట్ చేశారు, ఎమ్మెల్సీని, ఒక ఫిమేల్ అయిన కూడా రాత్రి ఆల్మోస్ట్ ఆల్ ఇదే టైం ఆరున్నర ఏడు వరకు సోదాలు నిర్వహించి స్పెషల్ ఫ్లైట్లో తీసుకెళ్ళి నెక్స్ట్ డే మార్నింగ్ కోర్టులో సబ్మిట్ చేశారు.
అవును
ఆల్మోస్ట్ ఆల్ నాలుగు నెలలు ఎంతో ఆవిడ జైల్లో జైలుకే పరిమితమయ్యారు.
అవును.
సో ఇప్పుడు కేటీఆర్ గారు మీరు అన్నట్టు వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ బీఆర్ఎస్, అంటే అన్నీ అనుకున్నట్టు జరిగి మూడోసారి ప్రభుత్వం వస్తే మేబీ కేటీఆర్ గారే ముఖ్యమంత్రి అయ్యేవారేమో చెప్పలేము. బట్ ఆ ఇది ఉంది, ఆ లెగసీ కూడా ఆయన మెయింటైన్ చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే కేటీఆర్ గారిలో గొప్పతనం ఆ ఫాలోయింగ్ ఉంది ఆయనకి. ఉద్యమం నడిపించినప్పటి నుంచి కానీ మంచి స్పోక్స్ పర్సన్, మంచి వక్త, ఏ భా ఇంగ్లీషు, హిందీ, తెలుగు ఏదైనా అనర్గళంగా మాట్లాడగలుగుతారు. రెండుసార్లు మంత్రిగా చేశారు. తక్కువ వయసులోనే అంత ప్రజ్ఞా పాటవాలు అనుభవం ఉన్నాయి. అయితే రెండోసారి మంత్రి ప్రభుత్వ ప్రభుత్వం వచ్చినప్పుడు ఫార్ములా ఏ వన్ రేస్ ఏదైతే ఉందో అది ట్రయల్ రన్ నిర్వహించారు హైదరాబాద్లో. ఎప్పుడో అసలు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే అది పెడదాం అనుకుంటే అది మళ్ళీ ఆయన రెండో అప్పుడు తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఆయన రాలేదు కాబట్టి ఇంత జరిగింది. అసలు రాజశేఖర రెడ్డి గారు రావడం, తర్వాత రెండు వేల తొమ్మిదిలో అయినా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఉంటే రాష్ట్ర పరిస్థితి ఇంకోలాగా ఉండేదేమో, ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండేదేమో మేబీ.
అవును సార్, అవును.
సో ఈయన ఫార్ములా రేసు ట్రయల్ దామని మన లక్నెస్ రోడ్లో ట్రయల్ రన్ చేశారు. అయితే దానికి సంబంధించింది ఏదైతే నిధులు ఏవైతే ఉన్నాయో అవి సుమారుగా నలభై ఐదు కోట్లు యాభై ఐదు కోట్లు, నాకు సరిగ్గా గుర్తు, యాభై ఐదు కోట్లు అంటున్నారు, నలభై ఐదు కోట్లు అంటున్నారు.
Yes, okay.
So అవి వేరే శాఖ నుంచి, అంటే ఆర్థిక శాఖకు సంబంధించినవి ఆ నిధులు ఇటు without any G O, without any మంత్రివర్గ నిర్ణయం అట్లాంటి ఏమీ లేకుండా నిధులు మళ్లించి ఇలా వాడుకున్నారు. అంటే వీళ్ళేంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోయారు అన్నట్టు.
అవును సార్, కేటీఆర్ గారిని కూడా మనం చూస్తుంటే చాలా ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంది, ఎలాంటి కేసులైనా పెట్టుకోండి అన్నట్టుగా అంటున్నారు.
అంటే అదే ఆయన కూడా అప్పుడు ఏమనుకున్నారంటే ఓవర్ కాన్ఫిడెన్స్, నెక్స్ట్ గవర్నమెంట్ మందే వస్తుంది, ఈ అడ్జస్ట్మెంట్ ఏది ఇప్పుడు ఎలా ఉందంటే, అంటే ఒక బ్యాంక్ ఎంప్లాయ్ ఉన్నారనుకోండి, బ్యాంక్ ఎంప్లాయ్ అనేవాడు ఆ ఉండ ఏదైతే చెల్లింపుల దగ్గర ఉంటుందో టెల్లరు, ఆ క్యాష్ అంతా ఆయనది కాదు కదా, బ్యాంక్ది. అది సొంతానికి తీసుకొని వాడుకుంటే తప్పు కదా.
అఫ్కోర్స్ ఇవాళ తీసుకొని వెళ్ళి ఆయన సొంతానికి వాడుకొని రేపు మళ్ళీ తెచ్చి అందులో కలిపేయడం కూడా కరెక్ట్ కాదు, తప్పే అది. ఇప్పుడు మొన్న లక్కీ భాస్కర్ సినిమాలు కూడా చూపించారు.
అవును అవును సార్, అవును
సో ఆ డబ్బును మనం ఎట్లా యూటిలైజ్ చేసుకోకూడదు. అరే నాదే కదా ఈ సీటు, ఏముంది ఇవాళ తీసుకెళ్తా, ఇవాళ నైట్కి ఇస్తా, రేపు తెల్లారి మళ్ళీ అడవగానే తెచ్చి పెట్టేస్తా అనుకుంటే అది ఎంతవరకు కరెక్టు? తప్పు, అది తీసుకెళ్ళకూడదు, బ్యాంకు సొమ్ము.
అవును బ్యాంక్ సొమ్ము కదా.
సో ఈ ఈయన కూడా ప్రభుత్వం ఉందే కదా, ఒక శాఖకు సంబంధించి దీనికి వాడుతున్నాం, మళ్ళీ రేపొద్దున వచ్చాక అడ్జస్ట్ చేసి ఏదో చేసి వచ్చులే అని అనుకున్నారు వీళ్ళు. ఎంత రాద్ధాంతమవుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని అలా ఎక్స్పెక్ట్ చేయలే.
గెస్ చేసి ఉంటారు యాక్చువల్లీ.
ఎస్, చేయకపోవడం అది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతీది మూలాలకి వెళ్ళి తీస్తుంది. అసలు కేటీఆర్ గారి అరెస్టుకు సంబంధించి గవర్నర్ గారికి ఎప్పుడో అర్జీ పెట్టుకుంది. ఒక మాజీ మంత్రికి ఒక ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి, దానికి అరెస్ట్కి మాకు పర్మిషన్ ఇవ్వండి, ఇట్లా ఉంది, ఆయన ఫార్ములా దీనికి సంబంధించి నిధులు దుర్వినియోగం చేశారు, అది కూడా మంత్రివర్గ నిర్ణయం పెడచెవిన పెడుతూ మంత్రివర్గ నిర్ణయం ఏమి లేకుండానే ఈయన చెప్పారు. దానికి అప్పుడు దానికి ఐఏఎస్ ఆఫీసరు సెక్రటరీగా ఉన్నారు ఎవరు, అరవింద్ కుమార్ గారు ఎవరు ఉన్నారంట. ఆయన సరే కేటీఆర్ గారు అంటే నెక్స్ట్ సీఎం ర్యాంక్ అతను, కేసీఆర్ గారి తర్వాత నెక్స్ట్ టాప్ లీడర్ అంటే ఆయనే కదా, సరే అది చెప్పాడు కదా అని ఆయన కూడా వాడేశాడు. ఇప్పుడు ఆయన ఏ టూగా నిర్ధారించారు అరవింద్ కుమార్ గారు. అది కాకుండా చీఫ్ ఇంజనీర్ ఎవరు ఉన్నారు, బిఎల్ఎన్ రెడ్డి ఎవరు సంథింగ్, ఆయన కూడా మూడో ఏ త్రీగా చేశారు. అంటే ఇవన్నీ కూడా ఒకటి వితౌట్ ఎనీ ఇంటిమేషన్ వాడుకోవడం, ఒక శాఖ నుంచి ఇంకో శాఖకి ఇంకో శాఖకు తర్జుమా చేయడం వితౌట్ ఎనీ ఆర్డర్ లేకపోవడం, ఇవలాగా ఒక థర్టీన్ వన్ థర్టీన్ ఏ అని సంథింగ్ కొన్ని ఒక నాలుగైదు కేసులు పెట్టి ఫైల్ పుటప్ చేసే అవకాశం ఉంది. ఎఫ్ఐఆర్ కూడా చేశారు. అయితే ఇది ఆల్మోస్ట్ ఆల్ ఆగస్ట్ నుంచి నడుస్తున్న వ్యవహారం. కేసీ కేటీఆర్ రేపో మాపు అరెస్ట్ అవుతారు అండము, కాంగ్రెస్ మంత్రులు కూడా దసరా తర్వాత ఒక బాంబు పేలబోతుంది అన్నారు పొంగులేటి గారు, మళ్ళీ దీపావళి తర్వాత కూడా బాంబు పేలబోతుంది అన్నారు.
అవును.
దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, రేపు సంక్రాంతి కూడా వచ్చేస్తుంది. ఈలోగే బాంబు పేలుస్తారా అంటే అది కేటీఆర్ అరెస్టా? కేటీఆర్ కూడా నేనేవి నా సొంతానికి వినియోగించుకోలేదు, అక్కడ అది జరిగింది ఏంటంటే జరిగింది, నేను దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, లేదు మీరు పట్టుబట్టి అరెస్ట్కే దిగితే అరెస్ట్ చేసుకోండి, నేను అరెస్ట్ అయితే లోపలికి వెళ్ళి ఫుల్గా వామప్పై బయటకు వచ్చి అత్యంత దానికి రెట్టించిన ఉత్సాహంతో పాదయాత్ర చేస్తూ ప్రజల్లోకి వెళ్తాను, ఈ what is what అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు.
ఓకే.
అంటే ఇండైరెక్ట్గా ఆయనకు కూడా తెలుసు, అంటే ఈ మిస్టేక్ అంటే అధికారికంగా ఒక ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళాలి. ఇప్పుడు ప్రతిదీ ఫైల్, ఇప్పుడు ఒక ప్రోటోకాల్ ప్రకారం మీరు అర్జీ పెట్టుకున్నారు, ఆ అర్జీ ప్రకారం రావాలి, ఒక సిస్టమేటిక్గా జరగాలి. అలా కాకుండా కాగితం లేకుండా, ఈ పేపర్ మీద డాక్యుమెంట్స్ లేకుండా డైరెక్ట్గా తీసుకొచ్చేసి వాడేసి అనేది ఎంతవరకు కరెక్ట్? సో అది ప్రభుత్వ పెద్దగా ఉంటూ, ప్రభుత్వంలో ఒక కీలకమైన వ్యక్తిగా ఉంటూ, ప్రభుత్వంలో ఒక కీలకమైన మంత్రి పదవిలో ఉంటూ మీరు ఇలా చేయడం ఎంతవరకు కరెక్టు అనేది అందరి ప్రశ్న. దాని మీద అసెంబ్లీలో కూడా రసాభాసగా నడుస్తోంది.
ఎస్ సార్, అవును
ఇప్పుడు అవన్నీ కూడా చుట్టుకునే అంశం కనిపిస్తుంది. మేబీ కేటీఆర్ గారిని అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారన్నట్టు కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏ వన్గా కేటీఆర్ గారిని, ఏ టూగా అరవింద్ కుమార్ గారిని, ఐఏఎస్ ఆఫీసర్ ఆయన కూడా పిలిపించి ఎంక్వైరీ చేశారు.
అవును.
ఎంక్వైరీ చేస్తే సిబిఐ వాళ్ళు, సిబిఐ కాదు అండి, ఏంటది ఏసీబీ వాళ్ళు, యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తే వాళ్ళు చేసిందంటే లేదు అప్పుడు నాకు మరి కేటీఆర్ గారి ఆర్డర్స్ ప్రకారం నేను అలా ఫాలో అయిపోయాను, నేను ఆయన ఒక మంత్రి, ఆయన ఆర్డర్స్ నేను బేఖాతరు చేయలేను కాబట్టి నేను దాన్ని ఫాలో అయిపోయాను.
ఓకే.
మరి ఇప్పుడు దీనికి మీరు సంజాషి చెప్పుకోవాలి కదా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ప్రాపర్గా గైడ్ లైన్స్ లేనప్పుడు, ప్రాపర్గా ఏ ఆర్డర్స్ లేనప్పుడు మీరు ఎలా చేస్తారు? మంత్రివర్గం నిర్ణయం తీసుకుని ఆమోదిస్తే అప్పుడు మీరు చేయొచ్చు.
ఎస్ సార్, అవును.
అవేవీ లేకుండా మిగతా శాఖలతో కానీ మిగతా మంత్రులతో కానీ చర్చించకుండా చేయడం అనేది తప్పు అని మీకు తెలియదా అని ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ని ఏ టూగా ఇది చేశారు.
ఓకే
చూద్దాం మరి ఇప్పుడు ఇది అరెస్టులు ఎంతవరకు వెళ్తాయి, కాంగ్రెస్ ప్రభుత్వం తన యొక్క పంతం నెగ్గించుకుంటుందా?
ఓకే సార్, ఇప్పుడు అలానే చూసుకుంటే ఫస్ట్ కవిత గారిని, తర్వాత ఇప్పుడు కేటీఆర్ గారిని, నెక్స్ట్ కేసీఆర్ గారిని అంటారా?
మేబీ కేసీఆర్ కేసీఆర్ గారిని అసలు ఆయన ఫామ్ హౌస్కి పరిమితం అయ్యారు, వయసు రీత్యా కొంత అనారోగ్య రీత్యా సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉంది.
అరెస్టులు మనం చూసుకుంటే
ఆయన కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్త కూటమి కాదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలో కూడా ఏదో సమ్ జారి పడిపోవడంలో తుంటి ఎముక సర్జరీ ఏదో అయ్యింది, దానివల్ల కొంచెం డల్ అయ్యారు ఆయన.
అవుతుంటే
సో అంత మాత్రాన ఏం కాదు, బట్ కేసీఆర్ గారు ఆయన గ్రేట్ లీడర్ నిజంగా. అంటే ఉద్యమాన్ని ఒక స్థాయిని నడిపించి తెలంగాణ సాధనలో ఆయనకంటూ ఒక పేజీ అయితే ఉందిగా.
ఫ్యామిలీ మొత్తం చూసుకుంటే వరుసగా అరెస్టులు ఇవన్నీ చూసుకుంటే నెక్స్ట్ కేసీఆర్ గారే అన్నట్టు కూడా.
అవుతుంది. అంటే ఒక్కొక్క టైము అది అట్లా ఉంటుందండి. ఇప్పుడు రెండుసార్లు వరుసగా గవర్నమెంట్ ఫామ్ చేశారు, మాకు తిరుగులేదు అన్నట్టుగానే బిహేవ్ చేశారు. ఈవెన్ కేసీఆర్ గారు కూడా ప్రధానమంత్రి వచ్చినా కూడా పలకరింపుకు వెళ్ళలేదు, రిసీవింగ్కి వెళ్ళలేదు.
అవును
ప్రధానమంత్రి అయితే ఎవరికి ఎక్కువ, నేనే ఎక్కువ అని అనుకున్నారో లేదంటే అలా అనుకున్నారని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ చేశారో తెలియదు, కానీ అది కాస్త ఆయనకే ఇబ్బంది కలిగే పరిస్థితులు వచ్చాయి. ఇప్పుడు ఆయన ఓడిపోయిన అదే గవర్నమెంట్ ఫామ్ చేయలేని పరిస్థితి.
అవును సార్,
సో కేటీ కేసీఆర్ గారి తర్వాత మళ్ళీ అంత సత్తా ఉన్న నాయకుడు కేటీఆర్ గారే ఉన్నారు. కేటీఆర్ గారే ప్రతిదీ కూడా ప్రభుత్వానికి కౌంటర్ ఇచ్చి ప్రతిదీ అటాక్ చేస్తున్న నేపథ్యంలో కేటీఆర్ గారు లాంటి వ్యక్తి లోపలికి వెళ్తే ఇంకా పవర్ఫుల్ లీడర్ ఎవరున్నారు? నెక్స్ట్ ఒక హరీష్ రావు గారు ఒక్కరే కనబడుతున్నారు, ఇంకెవరు కనబడట్లేదు.
హరీష్ రావు గారు. అవును
కేసీఆర్ గారు కూడా అప్పుడప్పుడు ఎప్పుడో మాట్లాడుతున్నారు తప్ప ఎప్పుడు మాట్లాడట్లేదు. మిగతా మాజీ మంత్రులు ఎవరు కూడా పెద్దగా మాట్లాడట్లేదు. ఒక్క కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు, లేకపోతే హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు. అలాంటి కేటీఆర్ గారిని కూడా అరెస్ట్ చేశారనుకోండి, పార్టీ యొక్క ప్రతిష్ట కొంచెం దిగజారుతుంది.
అవును.
అండ్ మోర్ ఓవర్ పార్టీలో కీలకమైన వ్యక్తులు నోరు కట్టడి చేస్తే ఇంకెవరు మాట్లాడేవాళ్ళు ఎవరు? మేబీ ఇది ఒక రాజకీయ ఎత్తు కూడా కాంగ్రెస్ వాళ్ళది.
ఒకవేళ కేటీఆర్ ఎస్ సార్, అవును, కేటీఆర్ గారిని కనుక ఒకవేళ అరెస్ట్ చేస్తే నిజంగానే పార్టీ చాలా వెనకబడుతుందని అనుకోవచ్చు.
మేబీ అంటే అది చెప్పలేము, ఈ ఒకసారి బౌన్స్ బ్యాక్ అవ్వచ్చేమో కేటీఆర్ అరెస్ట్తో. అమ్మ ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత ఒక్కసారి టీడీపీ శ్రేణులన్నీ కూడా ఉత్తేజం అయిపోయాయి కదా, గవర్నమెంట్ ఆంధ్రాలో బీభత్సంగా గెలుచుకుంది.
అవును, సింపతి వర్కౌట్ అయిద్ది అంటారు అయితే యాక్చువల్లీ.
ఈ మేబీ ఇప్పుడు ఇక్కడ కూడా కేటీఆర్ గారిని అరెస్ట్ చేయడం వల్ల కేటీఆర్ తన సొంతానికి ఏం వాడుకోలేదు కదా, తన సొంతానికి ఏం పాకెట్లో నింపుకోలేదు కదా. సరే, ఆంధ్రప్రదేశ్ సారీ తెలంగాణలో హైదరాబాద్ ప్రతిష్టని మరి కాస్త పెంచడానికి ఫార్ములా పెట్టాడు. సరే, ఇది ఎలా ప్రొజెక్ట్ చేసుకున్నారు అనుకోండి బీఆర్ఎస్ వాళ్ళు, అప్పుడు అది కేటీఆర్కి మీరు అన్నట్టు ఆ అరెస్ట్ సింపతి వర్కౌట్ అవ్వచ్చేమో కదా. అందుకే కదా ఆయన ధైర్యంగా నేను అరెస్ట్ అయినా ఇంకా సన్నబడతా, స్లిమ్ అవుతా, బయటకు వచ్చాక పాదయాత్ర చేస్తా అని చెప్తున్నాడు ఆయన కాన్ఫిడెన్స్గా.
ఎస్ సార్, అవును, ప్రజల్లోకి వెళ్తాను. అవును.
బహుశా ఆయన కూడా ఊహించే ఊహిస్తున్నాడు ఇవన్నీ, వీళ్ళు ఎలాగా నన్ను వదలరు, వీళ్ళ ఆనందం కోసం నన్ను అరెస్ట్ చేయిస్తారు, సరే చేయించి నా ప్లాన్ నాకు ఉన్నాయిలే అన్నట్టుగా ఉన్నాడు ఆయన.
Okay okay sir,
చూద్దాం ఏదంతవరకు అరెస్టులు అరెస్ట్ అయితే ఎలాగ రసాభాసగా మారుతుందా ఏంటి అనేది wait and see.
okay sir, thank you thank you.
Thank you.